నెల్లూరు జిల్లా ఉలవపాడు మండల కరేడు గ్రామంలో ఇండోసోల్ కంపెనీ భూసేకరణకు సంబంధించి కందుకూరు సబ్ కలెక్టర్ అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. సదరు గ్రామ సభకు అధిక సంఖ్యలో కరేడు గ్రామ రైతులు హాజరై తమ అభిప్రాయం తరపున జరిగింది. రైతులందరూ ఏకమై ముక్తకంఠంతో తమ భూములు కంపెనీకి ఇచ్చేది లేదని, పచ్చటి పొలాల్లో పరిశ్రమలు పెట్టేందుకు తాము అంగీకరించబోమని అందరూ తెలియజేయడం జరిగింది. గ్రామ సభలో పాల్గొని భూ సేకరణకు వ్యతిరేకంగా అభిప్రాయాన్ని తెలియజేసిన ప్రతి ఒక్కరికి కేశవరపు జాలి రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. జాలి రెడ్డి మాట్లాడుతూ ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే ఇక్కడి రైతులు తమ ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నారని, అందువల్ల ప్రభుత్వం మరోసారి తమ నిర్ణయం గురించి ఆలోచించి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఇండో సోలార్ కంపెనీ వారు భూసేకరణలో భాగంగా మహాసభ నిర్వహించడం జరిగింది, గ్రామసభ నిర్వహించడం జరిగింది. దీనికి ముందు చాలా మీడియా ద్వారా మేము విన్నాము. ఆ ఊర్లో ఎక్కువ మంది అభిప్రాయము భూమి ఇవ్వాలని ఉన్నారు, ఆమోదంగా ఉన్నారని చెప్పారు. ఇవాళ ఈరోజు మీరు గమనించుంటారు, ఆ ప్రభుత్వ అధికారులు భూసేకరణలో భాగంగా మాట్లాడేటప్పుడు అభిప్రాయం తెలియజేసిన తర్వాత ఆ ప్యాకేజ్ విషయం మాట్లాడితే ఎవరు ఒప్పుకోలేదు. ఒక్క రైతు కూడా మా భూమి ఇస్తాము, మా భూమికి ఇంత విలువ కట్టండి, మాకు ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని ఎవరు అడిగి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నాకు తెలిసి ఏ భూసేకరణలో జరిగిన సభల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉండదు ఈ దేశంలో. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి 8005 ఎకరాల్లో మీరు గమనించుంటారు, అందరూ తెలుసుకొని ఉంటారు, ఒక్క ఎకరా కూడా ఖాళీ ల్యాండ్ లేదు. ప్రతి పంట ఇక్కడి నుంచి పక్క గ్రామాలకి ఆకుకూరలు అయితేమి, అలానే ఇక్కడ వేరుశనగ పంట అయితేమి, వరి కానీ అన్ని పంటలు ఇక్కడ పండుతున్నటువంటి భూమి ఇక్కడ ఉంది. అలాంటి భూమి ఇవ్వడానికి రైతులు సుముఖంగా లేరు. అదొక పాయింట్ అయితే, ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వాలన్నీ పారిశ్రామికీకరణ అంటున్నారు. రైట్, అవసరమే పారిశ్రామికీకరణ. దాంతోపాటు వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఉండదు, రైతులు దొరకరు. అలాంటి పరిస్థితి రైతుల్ని ఈరోజు ఖాళీ చేయించి ఎక్కడో పట్టణాల్లోనో ఎక్కడో ఉంచాలని చూస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి. ఈరోజు చెప్తా ఉన్నారు, మన ప్రకాశం జిల్లా బార్డర్ దగ్గర నుంచి సరిహద్దు నుంచి కావలి దాకా వ్యవసాయ అటవీ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయని చూస్తున్నారు. ఆ భూములను ఉపయోగించుకోవచ్చు కదా. ఇలాంటి పచ్చని పొలాల్ని కాజేయటం అనేది కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా పత్రిక మీడియా ద్వారా ప్రభుత్వం తెలుసుకుని అర్థం చేసుకొని చేయాలని చెప్పి.